జగన్ పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి.
ఎందుకు బాగుంది?
మా ఇక్కడ ఆసుపత్రి పెట్టారు, మందులు తెచ్చుకుంటున్నాం, పింఛను ఇస్తున్నాడు బాగానే,
మరి ఎమ్మెల్యే ఆర్కే గారు ఎమ్మెల్యే ఆర్కే గారి పనితనం ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఎమ్మెల్యే ఆర్కే గారు మీ
ఆయన అసలు ఇంత మట్టిగా చూడలేదు నేను ఎలా ఉంటాడో.
అంతేనా? మరి నెక్స్ట్ లోకేష్ బాబు గారు పోటీ చేస్తున్నారు. ఈ లోకేష్ బాబు కావాలా మరి ఆర్కే గారు కావాలా మీకు?
ఏ దైవాధీనం అంత భగవంతుని నిర్ణయం.
మరి లోకేష్ కుర్రోడు కాబట్టి
మాకు ఇష్టమైన వాళ్ళు మాకు గుద్దేస్తాం, జగన్ ఇష్టం అనుకో జగన్ గుద్దేస్తాం, ఆమెకు ఇష్టమైతే ఆమె గుద్దేస్తుంది.
ఎవరు గు ఎవరు గుద్దే చెప్పొద్దు, కానీ ఎవరు వస్తే బాగుండు చెప్పండి.
ఏం మరి బాగానే ఉందిగా పరిపాలన, ఎవరు వచ్చినా సంతోషమే మరి.
అంతేనా? సరే, మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. జగన్ ఇప్పుడు జగన్ వినేది ఇవన్నీ ఏ ఏం కావాలో చెప్పండి, సమస్యలు ఏమైనా ఉంటే.
మా కోళ్ళకు ఒకసారి వచ్చింది తీసి పారనొక్కారు, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని.
ఏంటి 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 అది?
ఎండాకాలంలో మరి కరెంటు బిల్లు వచ్చిద్దా? నువ్వు ఏసీ వేసుకుంటారా, మీరు వేసుకుంటారా? ఆ జగన్ వేసుకోడా ఏసీ చెప్పు పోని, చంద్రబాబు నాయుడు వేసుకోడా?
వేసుకుంటారు.
మరి అలాంటప్పుడు కరెంటు బిల్లు వచ్చేసిందని ఏసీ అప్పుడే కొనుక్కొచ్చాడు కొత్తది. నాకే బాగోదని ఎండాకాలంలో బాగోదు నాకు. ఒక్కళ్ళు తిరిగి మా మరిది కొడుకు పెళ్ళి పెళ్ళికెళ్ళి విజయవాడలో పడిపోయా, మోసుకెళ్ళి ఆ బండిలోను సీటు ఖాళీ చేసి పడుకోబెట్టారు. ఆ పరంగాను కరెంటు బిల్లు మా కోళ్ళ అది అమ్మ ఇది అమ్మఒడే చెయ్యో ఏందో అంటారు కదా, ఏందో తెలియదు.
అమ్మఒడి చేయొద్దు, అమ్మఒడి.
పిల్లోడికి వచ్చి డబ్బులు ఏంటో తెలియదు పేరు. నా పింఛను వస్తుందండి చాలా నుంచి. మా ఆయన చచ్చిపోయి ఇరవై ఆరు సంవత్సరాలు అయింది, అప్పటి నుంచి పింఛను వస్తుంది నాకు.
చంద్రబాబు ఇచ్చుంటాడు అప్పుడు కూడా.
ఎవరు ఇచ్చారో అన్నీ నాకు తెలియదు, చదువుకోలేదుగా,
ఇప్పుడు మరి నీకు ఎందుకు తీసేశారు అది కరెంట్?
నాకు తీయలేదు, పింఛను వస్తుంది.
అమ్మఒడి అమ్మఒడి ఎందుకు తీసేశారు?
అదే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని ఏసీ కొన్నాడుగా కొడుకు, నా గురించి కొన్నాడు. నా గురించి కొంటే ఎండకి ఉత్త ఎండలు లేనిదే వచ్చి చెగ్గడ్లు అన్నీ.
ఇప్పుడు ఇప్పుడు ఏసీ లేనిది ఎవరు అసలు ఎండలకి ఏసీ
ఎవరైనా వేసుకుంటారు కదా, చంద్రబాబు నాయుడు వేసుకుంటాడు, జగన్ గారు వేసుకుంటాడు, ఆర్కే గారు వేసుకుంటారు, మీరు వేసుకుంటారు, నేను వేసుకుంటాను, అందరూ వేసుకుంటారు. మరి అలాంటప్పుడు అట ఆ అమ్మాయి డబ్బులు తీసేస్తే అమ్మాయి బాధపడుతుంది, జనం అందరికీ వస్తున్నాయి.
కానీ
మరి మా కోళ్ళకి ఎందుకు తీసాడు, ఎక్కువ వచ్చేస్తుందని?
ఇప్పుడు అటు తిరిగి నీ మీద పడిందా మీ కోళ్ళు? మత్త కేసు తెచ్చాడు.
తేకుండా ఉంటే పడేది కాదు నిజంగా. అట్టా ఉంటుంది అనమాట ఏదైనా. అది తిని రాత ఉండాలి, అందరికీ ఉండదు తిని రాత కూడా.
అంతే అంటావా?
అది ఏ పిల్లల ఫీజుల కన్నా వచ్చి కదా పాపం, ఇద్దరు పిల్లలు బ బళ్ళోకి వెళ్తారు, మగ పిల్లలే.
అవునవును, అదే.
ఈ నిర్మాకాలం బట్టి బోల్డు డబ్బులు కడుతున్నాడు. ఇంకో పిల్లోడేమో విజయవాడ వెళ్తాడు, బస్సు ఛార్జీ బోల్డు డబ్బులు అంట. మళ్ళీనేమో ఫీజులు అంటే ఏంటో నాకు చదువులేదనుకో, ఇవన్నీ పెరిగిపోయినాయి. అది అలా తీస్తారంటే అందరికీ వస్తున్నాయి మళ్ళీ.
పోయేది కూడా రెండు పూట తిప్పుతున్నాడు ఒక అబ్బాయి.
మంగళగిరిలో దోమలు బాగున్నాయా?
ఉండయిలే, ఉండయి ఉండయి రేత్రి పూట కొంచెం, పగులాత లేవు ఇంకా.
ఇప్పుడు
ఇంకా మాకు వానలు లేవుగా, వానలు ఉంటే ఉంటాయి
అదేలేండి. జగన్ పరిపాలన అనిపిస్తుంది మీకు?
మాకు. ఎప్పుడు ఒకలా మన కష్టాలే మనకి. జగన్దేంటి చంద్రబాబుదేంటి అందరిది ఒకటే.
పథకాలు అందట్లేదా? పథకాలు తీసుకుంటున్నారు ఎందుకు తీసుకో?
పథకాలు ఏమి లేవయ్యా.
వృద్ధాప్య పెన్షన్ తీసుకోవట్లేదా?
వృద్ధాప్యం పింఛను ఇస్తున్నాడు.
మరి లేదంటారేంది?
మగవాళ్ళు చచ్చిపోయిన కానీ ఇస్తున్నారుగా.
అవునా?
అది
అవి బాగా అందుతున్నాయా? బాగా అందుతున్నాయి.
ఆ ఇస్తున్నారు.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
వాళ్ళందరూ బాగానే ఉండాలి.
అంతేనా?
మనకేముంది, వాళ్ళ పాటలు వాళ్ళు, మన పాటలు మనం. మనం ఎన్ని తీసుకుంటాకి మనం ఏమంటా చదువా సంజయ్. ఇదివరకు ఇదివరకు సంజులు లేవుగా. ఏదో నలుగురితో పాటు పొమ్మంటే నలుగురితో వస్తాం అంతవరకే.
అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇప్పుడు జగన్ ఉన్నాడు. ఎవరు బాగుందంటారు?
ఎప్పుడు అప్పుడే బాగా ఉంది.
అది కాదమ్మా, అప్పుడు చంద్రబాబు నాయుడు ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది అది?
ఆయన తెలిసి వస్తేనేగా మనకు తెలుస్తాకి.
Please like and subscribe Eagle Andhra.